ఆంధ్రకేసరి యువజన సమితి ఆధ్వర్యంలో స్థానిక ఏకేసీ కళాశాల ఆవరణలో ఉన్న విద్యా సరస్వతి ఆలయంలో శ్రీదేవి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బుధవారం రాత్రి ఆలయం వద్ద చిన్నారులు ప్రదర్శించిన భరతనాట్యం భక్తుల్ని విశేషంగా ఆకట్టుకుంది. Management committee chairperson doctor Anuradha ఆధ్వర్యంలో నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఆలయంలో ప్రతిరోజు అమ్మవారికి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. అమ్మవారికి కుంకుమ పూజలు, పుష్పాలంకరణ జరుగుతోంది. పదకొండు రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతాయని, అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరించి భక్తులకు దర్శనమిప్పిస్తామని అనురాధ తెలిపారు. ఆలయం వద్ద చిన్నారుల భరతనాట్య ప్రదర్శన ఆద్యంతం ఉత్సాహంగా సాగింది. కార్యక్రమంలో committee secretary Suchitradevi, joint secretary M V Padmavathi, committee సభ్యులు పాల్గొన్నారు.
నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర మాతా మహారాజ్ఞి కీ జయ. శ్రూయతే పురా అంతర్బహిశ్చ సర్వం వ్యాప్య నారాయణస్థితః. వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదృష్టాయ ధీమహి.